బాగుండదు మళ్ళీ.
అధ్యక్షులు, ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 10 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలనేసి నోటీసులు ఇచ్చిందో దాని వ్యతిరేకంగా ఆదోని మెడికల్ కాలేజ్ ముందు నిరసన చేపడుతున్నాం. అయితే ఇక్కడ మేము శాంతియుతంగా ప్రభుత్వానికి మా విన్నపం చేసుకోవడానికి విద్యార్థులందరూ వస్తే ఇక్కడ చాలా నిర్బంధం విధించారు. అయినప్పటికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు, మా దగ్గర డబ్బులు లేవంటున్నారు. అయితే మా దగ్గర ఒక ప్రశ్న ఉంది, ఎమ్మెల్యేలు నెలకి జీతం తీసుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నడపడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా అనేది సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా స్పష్టంగా మెడికల్ కాలేజీలని ఏం చేస్తున్నారో ప్రకటించాలి.
బస్ బైకులండి,
అయితే గతంలో చెప్పారు ఏమని, మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నామని.
బైకులండి బాబు.
అంటే గవర్నమెంట్ స్థలం ప్రభుత్వందే, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ప్రభుత్వం వారే అంట, నిర్వహణ మాత్రం ప్రైవేట్ వ్యక్తులు చేస్తారంట. అంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితి. అందరూ ప్రభుత్వ వాళ్ళుంటే నిర్వహణ మాత్రం ప్రైవేట్ వాళ్ళంట. అంటే విద్యార్థులు సీట్లు రావాలంటే కోటి రూపాయలు పెడితేనే అక్కడ సీట్ వస్తుంది. అది ప్రభుత్వానికి మంచిదేనా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి ఆదోని ఎమ్మెల్యే ఎప్పుడు చూసినా మీడియా ముందుకు వచ్చి, సోషల్ మీడియా ముందుకు వచ్చి ఆదోని నాకు ప్రేమ, ఆదోని నేను కాపాడుకుంటున్నా అంటుంటాడు. మరి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం అవుతుందయ్యా ఆదోని ఎమ్మెల్యే గారు, దీన్ని మీరు ఎప్పుడు పట్టించుకుంటారు, ఎప్పుడు ప్రైవేట్ కాకుండా ఆపుతారు అనేసి మేము సూటిగా ఎస్ఎఫ్ఐగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి విద్యార్థుల తరఫున ఒకటే చెప్తున్నాం, మా ప్రాణాలు పోయినా ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకుంటాం. కాబట్టి మేము ఇప్పుడు శాంతియుతంగా ఆదోని మెడికల్ కాలేజీని సందర్శించడానికి వెళ్తున్నాం. పోలీసు వారు కూడా సహకరించాలనేసి తెలియజేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున పోరాటం కూడా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
రోజు వస్తారా? మీకు తప్పదు, మాకు తప్పదు. నువ్వు నీది ఎమ్మిగనూరు, నీది ఆదోని, నాది ఆదోని. ఎన్నిసార్లు మీ కాలేజీకి రాలే పోలీసులు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టామా?
సార్, మేము కిలోమీటర్, నా పేరు Rangappa sir, SFI district secretary sir.
నీ పేరేమి? Rangappa, Rangappa, మా కోఆపరేషన్ మీకు ఉంటుంది, కాదనట్లేదప్ప, కాదనట్లేదు.
మేము వాళ్ళకి కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది సార్. కాదు సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చేదాకా
మీరు ఏం చేస్తారో చెయ్యండి, అది క్లియర్ అయిపోయింది.
సార్ ప్రజాస్వామ్యమే కదా సార్, ఎవరు పోరాటం వాళ్ళది కదా సార్, వాళ్ళు వాళ్ళు చేస్తారు, మేమేం.
ఒక 15 నిమిషాలు ఆడ ఇష్యూ అవుతుంది.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీని కాపాడుకునేంత వరకు, ఆదోని మెడికల్ కాలేజీని కాపాడుకునేంత వరకు పోరాడతాం. ఆదోని మెడికల్ కాలేజీని కాపాడుకునేంత రద్దు చేయాలి మెడికల్ కాలేజీలో ప్రైవేట్.
ఇక్కడ చేసినట్టు అక్కడ చేస్తాం సార్. అంటే మేము దాంట్లో ఏం చేయం సార్. సార్ మేము దాంట్లో ఏం చెయ్యం sir. I will request sir, దాంట్లో ఏం చెయ్యం సార్, దాంట్లో ఏం చెయ్యం సార్. మేము నిరసన చేస్తాం సార్. మేమేమి దాంట్లో గొడవ పండికని పోలే సార్. సార్ లేదు సార్, మేము కేసు పెట్టాలని రాము పోలే సార్. సార్ దాదాపు ఒక గంట సేపు అవుతుంది సార్, గంట సేపు అవుతుంది సార్. సార్ ఉంటాం సార్, 2 సార్ ఐదు వస్తే ఇక్కడ మేము ఇది ఆగుతాం సార్, ఇది ఆగుతాం.
ఓకే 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 ఆగుతాం.
పోరాడతాం, మెడికల్ కాలేజీని కాపాడుకునేంత వరకు. ఆపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను. ఆపాలి. మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలి. మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించాలి.